ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క ఉదయకాల సమయమందు దేవుని యొక్క వాక్య ధ్యానం కొరకు పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి కొన్ని వచనాలు లేఖనాల నుంచి ధ్యానించుటకు ప్రభు సహాయం చేయునుగాక. జీవజల ఊటలు by Doctor Swapna online Ministries నుంచి వెలువడుతున్న ఈ యొక్క వాక్య ధ్యానము మన జీవితములకు ప్రభు ఆశీర్వాదకరంగా ఉంచునుగాక. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, జెకర్యా గ్రంథంలో మనము చాలా అద్భుతమైన విషయాలు మనము గమనిస్తూ ఉన్నాం. దర్యావేషు ఏలుబడి చేసిన కాలం అది. రెండవ సంవత్సరము ఎనిమిదవ నెలలో జరిగిన ఈ యొక్క ఆశ్చర్యమైన విషయాల గురించి వ్రాయబడి ఉంది నా ప్రియులారా. ఇక్కడ దేవుని యొక్క సన్నిధిలో దేవుని యొక్క బిడ్డలు వారి యొక్క ఆలోచన విధానము, వారు జరగబోతున్న విషయాల గురించి ఎరుగుట అనేది కేవలం దేవుని యొక్క కృప, ఆయన యొక్క ప్రత్యక్షతను బట్టే. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఎనిమిదవ నెలలో యెహోవా వాక్కు ప్రవక్తయగు ఇద్దోకుకు పుట్టిన బెరకా బెరక్యా కుమారుడైన జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చింది. కాబట్టి యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను అని వ్రాయబడినట్టు మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ఎందుకు కోపించాల్సి వచ్చింది? బహుగా కోపించెను. ఈ ఆశ్చర్యకరమైన దేవుని యొక్క లేఖనాలు మనం చూసినప్పుడు ఇక్కడ పితరులను గూర్చి బహుగా కోపించినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఎందుకు వారు కోపము తెప్పించి ఉన్నారు అనే విషయాన్నే మనము గమనించాలి. దేవుని యొక్క చిత్తమునకు వ్యతిరేకంగా ఉన్నారు. అందువల్ల వారి యొక్క బ్రతుకు, వారు దేవునికి దూరమైన రీతిని బట్టి ఆగ్రహము ప్రభువుకు తెప్పించి ఉంటున్నారు. అందువల్ల దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము ఎనిమిదవ నెలలో జరిగిన సంగతి. కాబట్టి ఇద్దోకుకు పుట్టిన కుమారుడు జెకర్యా ఇద్దోకుకు పుట్టిన బెరక్యా, ఆయన కుమారుడు జెకర్యా ప్రవక్త. ఇక్కడ దేవునికి పితరులకు మధ్య కోపము రగిలింది, ఉగ్రత రగిలింది. కాబట్టి నీవు వారితో ఇట్లను, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవు నా తట్టు తిరిగిన యెడల, ఎవరు ఎవరి తట్టు తిరగాలి? నీవు నా తట్టు తిరిగిన యెడల నేను నీ తట్టు తిరిగెదను. ఇది ఎంత బాగుందండి, అంతే కదండి. ఎవరైనా మన ఇంటికి వస్తే మనం వారింటికి వెళ్తాం, వారు మనకు ఏదైనా గిఫ్ట్ ఇస్తే మళ్ళీ మనం వారికి ఇస్తాం. అది రెసిప్రోకల్ రిసీవింగ్ అవుతుంది అండ్ గివింగ్ అవుతుంది. ఇక్కడ అదే జరిగింది. కాబట్టి యెహోవా ఇలాగ సెలవిస్తున్నాడు, మీ పితరుల మీద బహుగా కోపించెను. ఈ జెకర్యా కాలములో జరిగిన ఈ యొక్క అద్భుతమైన లేఖనాల గురించి తెలియచెప్పుటకు ఆ ప్రభు ప్రత్యక్షపరుచుకున్నాడు. అందువల్ల ఇక్కడ రెండవ వచనములో ఏం జరిగింది? యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను, కాబట్టి నీవు వారితో ఇట్లను ఏమని చెప్పాలి? సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన యెడల. ఎంత బాగుందండి, మీరు నా తట్టు తిరిగిన యెడల. హల్లెలూయా, దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. మీరు నా తట్టు తిరిగిన ఎడల అనే మాటలో వీరు దేవుని తట్టు తిరగకుండా ఉన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ లోకము తట్టు తిరుగుతూ వారు దారి వైదొలిగిన స్థితిని ఈ వాక్యం మనకు తెలియజేస్తుంది. అందువల్ల మీ పితరులు ఎలా ఉన్నారు? తిరుగుబాటు చేసిన వారు. మీరు మీ పితరులు వంటి వారై ఉండవద్దు. ఎంత బాగుంది. అలా వద్దు నాన్న, అలాగా వద్దు, అబద్ధం ఆడవద్దు, ఆ రోడ్లు వెళ్ళొద్దు నాన్న, ఈ సందులకు వెళ్ళొద్దు అని తల్లిదండ్రులు చెప్తారు. చిన్న బిడ్డలకు నచ్చ చెప్తున్నారు. మన ప్రభువు తన ప్రియులైన ఇశ్రాయేల్ వారిని గురించి కూడా నచ్చ చెప్తూ ఉన్నాడు. ఏమని? మీ పితరుల వంటి వారు, మీ పితరుల వంటి వారై ఉండవద్దు. పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గత, మీ దుష్క్రియలను మానండి. ఏమి ఉంది ఇశ్రాయేల్ వారి జీవితంలో? దుర్మార్గత ఉంది, దుష్క్రియలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు కూడా ఏం చేయాలి? మానుకోవాలి. ఇది ఎంత కష్టమండి. కొన్నిసార్లు మరి మీరు సిగరెట్ తాగడం అంత మంచిది కాదండి. పొగ మీ ఊపిరితిత్తులకు, శరీరానికి ఇది మంచిది కాదు, హానికరము అని చెప్తే వింటారా ఎవరైనా? అలా చెప్పినా కూడా వారి దుర్మార్గత, వారి దుష్క్రియలు, వారి యొక్క అలవాటు మానుకోరు, ఎరిగి కూడా చేస్తారు. అందువలన వారు ఏం చేసినా వారికి మల్లుకోండి అని నేను వారికి పిలుపు ఇచ్చినా కూడా, తిరుగు నా వైపు తిరుగుడి అని ప్రకటించినా కూడా వారు విననొల్లని వారుగా ఉన్నారు. కాబట్టి నా మాట ఆలకించకపోయారు, నా మాట ఆలకించక పోయిరి. అయ్యో, ఎంత హానికరమైన జీవితం సంపాదించుకున్నారు. ఇది మనం అర్థం చేసుకోవాల్సిన వారమై ఉన్నాం నా ప్రియులారా. Be not as your fathers, be not as your fathers. ఇక్కడ తల్లిదండ్రులు, పితరులు, పెద్దవారందరూ కూడా ఎలా ఉన్నారండి? త్రోవ తప్పిపోయి దుర్మార్గులై దుష్క్రియలు చేసుకుంటూ ఉన్నారు. అలాగా మీరు మీ పితరుల వంటి వారు కావద్దు అని దేవుడు చెప్తున్నాడు. Be you not as your fathers, unto whom the former prophets have cried, saying, Thus saith the Lord of hosts, turn ye now from your evil ways. తిరగండి, నా వైపు తిరగండి, నా వైపు తిరగండి, మీ యొక్క దుష్క్రియల నుండి నా వైపు తిరగండి అని ప్రభు పిలుపునిస్తూ ఉన్నాడు. Saying, Thus saith the Lord of hosts, turn ye now from your evil ways and from your evil doings. But they did not hear. ఆ విధంగా చెప్పితే విన్నారా? ఎవ్వరు కూడా వినలేదు. వారు ఏం చేస్తున్నారు?
ఎగెనెస్ట్గా తిరుగుబాటు చేసినట్టుగా చూస్తున్నాము. టర్న్ యీ అని పిలిస్తే వారు ఏం చేస్తున్నారు? They did not hear nor hearken unto me, said the Lord. నా మాట వినటానికి వారు చెవులొగ్గలేదు, చూడటానికి వారి కన్నులు వారు తెరిచి చూడలేని స్థితిలో ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళ, ఇది ఎంత చాలా దుఃఖకరమైన ఆత్మీయ జీవితమునకు సాదృశ్యంగా ఉంది. మీ పితరులు ఏమయ్యారు? ప్రవక్తలు నిత్యం బ్రతుకుదురా? ప్రవక్తలు నిత్యం బ్రతుకుదురా? ఆ దినాల్లో యిర్మీయా, ఆ దినాల్లో యెషయా, ఆ దినాల్లో జెకర్యా, హగ్గయి వీరందరూ కూడా ప్రవచించారు. దేవుని యొక్క వాక్కు వారి నోట ఉంచినప్పుడు వారు ప్రవచించారు. బుద్ధి చెప్పుటకు, ఇశ్రాయేల్ వారికి బుద్ధి చెప్పుటకు, దారి మరలుకొనుటకు, వారు దేవుని వైపు తిరుగులాడునట్టుగా వారి కొరకు తపన చెంది ఉన్నారు. ఎవరైనా మాట విన్నారా? వినలేదు. ఆయనను నా సేవకులైన ప్రవక్తలు నేను సెలవిచ్చిన మాటలు కట్టడలు మీ పితరుల విషయంలో నెరవేరలేదా? వారు చెప్పి చెప్పి అలసిపోయారు, కానీ మీ పితరుల జీవితంలో ఇవన్నీ కూడా నెరవేరాయి కదా అని అంటున్నాడు. అవును, దేవుని యొక్క చిత్తము సెలవిచ్చుట వరకే, ప్రకటించుట వరకే, ఉన్నది ఉన్నట్టుగా చెప్పుట వరకే ఆ ప్రవక్తల యొక్క డ్యూటీ. మనమైనా కూడా అంతే నా ప్రియులారా. దేవుని యొక్క వాక్యము రెండంచులు గల వాడిగల ఖడ్గము. ఈ వాక్యము చేత పట్టుకొని ఈ లోకములో మనం ఏం చేయాలి? వాక్యము చల్లాలి. ఎన్నడూ దున్నని భూములను, ఎన్నడూ దున్నని భూములు ఎంతో మంది ఉన్నారు. దేవుని పేరు ఎరగని వారు, యేసు అనే నామం ఎరగని వారు. వారి కొరకు మనం ఏం చేయాలి? ఎన్నడూ దున్నని భూములను మనం వెతికి వెతికి రాళ్ళు రప్పలు తీసివేసి అక్కడ మనం దేవుని యొక్క వాక్యమును చల్లవలసిన వారమై ఉన్నాం. ఆలోచన చేద్దాం. ఇక్కడ పితరులు ఏం చేశారు? వారు బొత్తుగా చెడిపోయి ఉన్నారు. వారు నా మాటలను కట్టడాలను మీ పితరుల విషయంలో నెరవేరలేదా? నెరవేరగా వారు తిరిగి మన ప్రవర్తనను బట్టి క్రియలను బట్టి యెహోవా మనకు చేయదలిచిన ప్రకారం ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడని చెప్పుకుంటున్నారు. రోజున ఆలోచించేద్దాం. ఇశ్రాయేల్ వారు ప్రస్తుతము భయంకరమైన అగ్నిలో ఉన్నారు. భయంకరమైన ఆ యొక్క అణుబాంబుల మధ్య ఆ భయంకరమైన పరిస్థితిలో ఉన్నారు. వారి యొక్క పిల్ల పాపలు రోగగ్రస్తులు.
గర్భిణీ స్త్రీలు, వారి యొక్క తల్లులు, వారి యొక్క తండ్రులు, ఎంతో వృద్ధాప్యంలో ఉన్న వారు అందరూ కూడా ఏం చేస్తున్నారు? వారు వేదన అనుభవిస్తూ ఉన్నారు. ఇక్కడ మనం ఆలోచన చే ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడు, అంతయు మనకు చేసి ఉన్నాడు. నా ప్రియులారా, ఒక ఒక అద్భుతమైన విషయం మనకు దేవుడు బయలుపరుస్తూ ఉన్నాడు. ఏంటి? ఐగుప్తు నుంచి ప్రజలందరినీ కూడా విమోచించి ఉన్నాడు. ఎలాగా? ఎర్ర సముద్రములు ఆటంకంగా వచ్చినప్పుడు ఆ ఎర్ర సముద్రమును దాటుటకై రెండు పాయలుగా చేసి అక్కడ నీటి ఆ యొక్క పాయలుగా చేసిన ఆ యొక్క ఇసుక మీద వారు నడిచిరి అనుంది. ఇది అద్భుతం కాదా? ఇది ఆశ్చర్యం కాదా? ఇది ఎన్నడూ ఎన్నడూ కని విని ఎరగని పరిస్థితి కదా. కాలువలుగా రెండుగా విభజించడం అనేది చాలా మిస్టరీ. ఆ విధంగా చేసిన దేవుడు ఇక్కడ ఒక గోడ. నా ప్రియులారా, ఎర్ర సముద్రాన్ని మనం ఊహించుకుంటే ఈ ఎర్ర సముద్రం ఎలా ఉందట? ఇక్కడ ఒక గో గోడ, నీటి గోడలాగా, ఇక్కడ కూడా నీటి గోడ. ఈ మధ్యలో మధ్యలో ఏముందండి? ఎడారి లాంటి ఆ యొక్క ఇసుక ఇసుక ఆరిన నేల కనబడింది. అక్కడ నడిపించాడు. ఇక్కడ నీళ్లు తాకుతూ ఉన్నాయి, ఇక్కడ కూడా నీళ్లు తాకుతూ ఉన్నాయి. పైన మేఘ స్తంభము, ఈ మధ్యలోంచి ఇసుక మధ్యలోంచి నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు. అంటే అర్థం ఏంటి? నిత్యము కూడా ఆయన యొక్క సన్నిధి, ముఖకాంతి, ఆ యొక్క మేఘస్తంభము నుండి వారి మీద కృప కుమ్మరించబడుతూ ఉంది. ఆ యొక్క ఆవిరి, ఆ యొక్క నీటి ఆవిరి, హల్లెలూయా. ఆ యొక్క నీరు, ఆ యొక్క కట్టలు తెంచుకొని మళ్ళీ దేవుడు సెలవిచ్చాడు, మళ్ళీ ప్రవహించుమని. ఆ విధంగా ప్రవహించే. ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే ఒకటి, దేవునికి తన ప్రియులంటే మక్కువ. వారిని కడుక్కొనుట, వారిని శుద్ధి చేసుకొనుట, తన వలె పరిశుద్ధులుగా మార్చుకొనుట అనేది ఆయనకు ఇష్టమైన కార్యం. అందువల్లే అందువల్ల ఏమంటున్నాడు అందువల్ల ఏమన్నాడు ఇక్కడ మనం ఆలోచన చేసినప్పుడు, వారు విమోచించబడ్డారు. అందువలన విమోచించబడిన వారందరూ కూడా బాప్తిస్మము ద్వారా, విశ్వాసము ద్వారా ఎప్పుడైతే వారు నమ్మి వారు ఆరిన నెలలు నడుచుకుంటూ వచ్చారో దేవుని యొక్క అద్భుతం జరిగింది. వారందరూ పాపం నుండి, శాపం నుంచి విమోచించబడ్డారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆ విధంగా నెరవేరగా వారు తిరిగి మన ప్రవర్తన బట్టి ఇలాగా చేశారు అని అంటారా? అవును, ఆయన పరిశుద్ధుడు కదా, ఆయన పరిశుద్ధుడు కదా. నేను పరిశుద్ధుడును అయి ఉన్నాను కాబట్టి మీరును పరిశుద్ధులు అయి ఉండుడి అని హెబ్రీయులు రాసిన పత్రిక పద్నాలుగు పన్నెండులో ఉంది. పరిశుద్ధత లేకుండా ఎవరు కూడా ప్రభువుని చూడలేరు. అర్థం చేసుకుందాం. అందువలన తిరిగి మన ప్రవర్తనను బట్టి, క్రియలను బట్టి ప్రభు ఇలా చేశాడు అని అంటున్నాడు. అంటే ప్రభు యొక్క ఉద్దేశం ఏంటి? వారి యొక్క పరిశుద్ధతను పోగొట్టుకున్న దీనస్థితిని బట్టి, వారి పాపపు జీవితపు స్థితిని బట్టి ప్రభు వారికి అవకాశాలు ఇస్తున్నప్పటికీ కూడా వారు ఏం చేస్తున్నారు? ఏమాత్రం కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. అందువలన ఆ ప్రభు ఏమంటున్నాడు? నా వైపు తిరగండి, నా వైపు తిరగండి అని పిలుస్తూ ఉన్నాడు. ప్రవక్తలు చెప్పిన మాటలు నెరవేరలేదా? మన పితరుల జీవితంలో నెరవేరినాయి. సొదొమ గొమొర్రాల కొరకు ఎన్ని దినాలు అహర్నిశలు కష్టపడ్డాడు. లోతు, నోవాహు ఆ దినములో తన యొక్క తరములందరిలో ఆయనే నీతిమంతుడు, యథార్థపరుడు. ఆయన ఎంత వేదన అనుభవించాడు. అట్టి దేవుడు నీతిమంతులను ఆయన ఏర్పాటు చేసుకున్నాడు తన పని కొరకు, తన యొక్క వాక్కును ప్రత్యక్షపరచుట కొరకు. నా ప్రియమైన వర్లారా, దేవుని యొక్క చిత్తాన్ని మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకోకపోతే మనకు ప్రభు యొక్క ప్రణాళిక అర్థం కాదు. మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదును అని సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చుచూ ఉన్నాడు. ఇదే సైన్యములకు అధిపతి అగు యెహోవాకు. మీరు మీ పితరుల వంటి వారుగా ఉండవద్దు, అలా ఉండవద్దు. పూర్వీకులైన ప్రవక్తలు సైన్యములకు అధిపతి అగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ దుర్మార్గతను మీ దుష్క్రియలను మాని తిరుగుడని వారికి ప్రకటించినను వారు వినకపోయిరి. పిలుపు వచ్చింది పరలోకము నుండి, దేవుని నోటి నుండి. కానీ ఆ పిలుపు అందుకున్నారా? ఆయన వైపు తిరిగారా? వారు ఆశీర్వాదకరంగా మార్చబడ్డారా అనేది చాలా పెద్ద ప్రశ్న. మీ పితరులు ఏమయ్యారు? ప్రవక్తలు నిత్యం బ్రతుకుదురా? ఆయనను నా సేవకులైన ప్రవక్తలకు నేను సెలవిచ్చిన మాటలను కట్టడాలను మీ పితరుల విషయంలో నెరవేరలేదా? వారు తిరిగి మన ప్రవక్తలకు వా వారిని బట్టి క్రియలను బట్టి యెహోవా మనకు చేయదలిచిన కార్యములు ఆయన అంతయు మనకు చేసి ఉన్నాడని చెప్పుకుంటూ ఉన్నాడు. ప్రజలు మాట్లాడుకుంటూ ఉన్నారు. ఎంత ఆశ్చర్యమైన కార్యాలండి ప్రభు కార్యాలు, వర్ణించాలవి కాదు. ఎంతో భయంకరమైన పరిస్థితుల్లో ఉన్న ఇశ్రాయేల్ వారిని ఇప్పుడు కాపాడుటకు ఆ ప్రభు శక్తిమంతుడు. ఆయన గొప్ప దేవుడు, నమ్మదగినవాడు. అటు దేవునికి మనం మహిమ, ఘనత, ప్రభావములు ఆరోపిద్దాం. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదు. ఆ ప్రభు యొక్క మాట, ప్రేమ, కరుణ మాత్రమే శాశ్వతమైనది. అట్టి శాశ్వతమైన కృపను బట్టి, మనము ఎంపిక చేయబడిన స్థితిని బట్టి మనము దేవునికి కృతజ్ఞతాస్తుతులు స్తోత్రములు చెల్లిద్దాం. అట్టి భాగ్యం మనకు ప్రభు అనుగ్రహించునుగాక. ప్రభు మనల్ని దీవించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక.